Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈ వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. కావ్య గెలుపు తథ్యం అంటున్న కనుమూరి భాస్కర్ రెడ్డి. ఎస్, అవునని చెప్పాలి. అర్జునుడు శ్రీకృష్ణుడి వలె ఇటీవల ఒక రెండు నెలల మునుపు కూడా మనం కావ్య కృష్ణారెడ్డికి అర్జునుడికి శ్రీకృష్ణుడి వలె కనుమూరు భాస్కర్ రెడ్డి గారు కష్టపడుతున్నారు, ప్రజలతో మమేకమైన కావ్య కృష్ణారెడ్డికి భారీ మెజారిటీ కావలి నియోజకవర్గంలో వస్తుందని కూడా కనుమూరి భాస్కర్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పుకొని రావడం అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో కనుమూరి భాస్కర్ రెడ్డి గారు ఇటు కావలి నియోజకవర్గంలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత భారీ విజయం కావలి కావ్య కృష్ణారెడ్డి గారు సాధించబోతున్నారు అనే ఒక ఉద్దేశంతో కావలి కావ్య కృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి అతనికి శుభాకాంక్షలు తెలిపినట్టు కూడా మనకందరికీ తెలిసిన విషయమే. మనం ఇటీవల ఎన్నో వీడియోస్లో కావ్య కృష్ణారెడ్డికే టికెట్ కన్ఫాము, కావ్య కృష్ణారెడ్డికే టికెట్ రాబోతుంది, అదే క్రమంలో కావ్య కృష్ణారెడ్డికే గెలుపు తథ్యమని కూడా మనం చెప్పుకుంటూ మన జనా టైమ్స్ వీడియోస్లో ఎన్నో వీడియోస్ మనం చేస్తున్నాం. ఇదే క్రమంలో కావ్య కృష్ణారెడ్డి గారు అధికార పార్టీ నుంచి ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఎదురొడ్డి నిలబడి ప్రజలతో మమేకమై కావ్య కృష్ణారెడ్డి గారు ఎదురీత వీధి కూడా ఈరోజు ప్రజల్లో మమేకమైన అతనికి భారీ మెజార్టీ కావలి పట్టణంలో రాబోతుందని కూడా కనుమూరు భాస్కర్ రెడ్డి గారు చెప్పుకొని రావడం విశేషం. కనుమూరు భాస్కర్ రెడ్డి గారు ఎండనక వాననక అహర్నిశలు కష్టపడి కావ్య కృష్ణారెడ్డి గారికి ఎంతో సేవ చేసిన వ్యక్తుల్లో అర్జునుడు శ్రీకృష్ణుడి వలె అని చెప్పి కనుమూరు భాస్కర్ రెడ్డి గారిని కూడా మనం చెప్పుకోవడం ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు నిజమని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే కావ్య కృష్ణారెడ్డికి జనాలు నీరాజనాలు పట్టడానికి కూడా కారణం ఏంటంటే కావలి పట్టణంలో కావ్య కృష్ణారెడ్డి అయితేనే కావలి పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దగలడనే ఒక అభిప్రాయం కావలి నియోజకవర్గంలో ఖచ్చితంగా ఏర్పడిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక కావలి కావ్య కృష్ణారెడ్డి కనుమూరు భాస్కర్ రెడ్డి కాంబినేషన్లో కావలి పట్టణం సర్వాంగ సుందరంగా తీరబోతుందని, తీర్చిదిద్దబోతున్నారని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.